నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నేను ఒక వీడియో స్క్రీన్ మీద చూపిస్తా చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
గొడుగు పోషయ్య సన్నాఫ్ నాగయ్య గారు ఆయన అనారోగ్యంతో పరిస్థితి బాగాలేక హాస్పిటల్ పాలై హాస్పిటల్ పట్టక ఇంటికి తీసుకొచ్చారు. అందుకంటే ఇక్కడ ఎవరైనా మా కొడుకులు ఒక నాలుగైదు రోజులు ఉంచుకొని బయటకు వెళ్ళగొట్టేసారు. ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఎవరైనా తీసుకపోతలేరు. ఊర్లో ఇక్కడ పెద్ద మనుషులు వచ్చి చెప్పినా కానీ వస్తలేరు. ఇప్పుడు ఐకేపీ సెంటర్లో లైట్ కింద వేసుకొని ఉన్నాం. ఎందుకంటే ఇటువంటి పరిస్థితి ఎవరిని కూడా ఏ పగవానికైనా రాకూడదు. ఎందుకంటే ఇగో వాళ్ళ భార్య, వాళ్ళ పిల్ల, వాళ్ళ బిడ్డ, వాళ్ళిద్దరే ఉన్నారు. వాళ్ళ అల్లుడు కొడుకులు రమ్మని ఎంత చెప్పినా వస్తలేరు. మేము దవాఖాన పాలైనా మేము ఇటు పోతున్నాం అటు పోతున్నాం అని చెప్తున్నారు. చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే ఇలాంటి పరిస్థితి ఎవరికి వచ్చినా కానీ మీరు సహించేది లేదు. ఎందుకంటే ఇది ఇంకోటి నేర్చుకోపోతాడు. కాబట్టి ఇది అందరికి షేర్ చేయండి దయచేసి చెప్తున్నా. ఇప్పుడు ఐకేపీ సెంటర్లో ఉన్న ఇప్పుడు సమయం తొమ్మిది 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 కావస్తుంది. ఒక్కరు కూడా రాలే. మూడు గంటల నుంచి ఆటోలు వేసుకొని ఉన్నాం. ఆయన జీవనం పోలే, పోతుందా ఉంటుందా ఇంకెన్ని రోజులు ఉంటుందని భగవంతునికి తెలుసు, అది మనకే తెలిసేది కాదు. ఎందుకంటే ఇక్కడ మేము ఉండి చూస్తూ ఉన్నాము. ఇదే ఆటోలో ఉన్నాడు. దయచేసి చెప్తున్నా, అందరూ చేయగల షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. నేను ఏరో శ్రీనివాస్.
చూసారు కదా, ఏం అర్థం కాలేదనుకుంటా మీకు, కానీ క్లియర్గా చెప్తా. కొడుకు పున్నామ నరకం నుంచి తప్పిస్తాడని ప్రతి తల్లిదండ్రులు ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఆదుకోవాల్సిన సమయంలో ఇంటి నుంచి గెంటేసి కాలయముడుగా మారతాడు అని ఎవరైనా ఊహిస్తారా? అలాంటి హృదయ విదారక ఘటన ఇది. ఇది సిద్దిపేట రూరల్ మండలం పుల్లూరు గ్రామంలో జరిగింది. తండ్రిని ఇంటి నుంచి గెంటేసిండు. ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు వాళ్ళకి. రైతు వేదిక దగ్గర తలదాచుకోవడానికి వెళ్ళారు. కానీ చలి విపరీతంగా స్టార్ట్ అయిపోయింది. రైతు వేదిక దగ్గర సరైన దుప్పట్లు వసతులు లేకపోయినాయి వాళ్ళు ఉండడానికి. ఆ చలికి తట్టుకోలేక తెల్లారేసరికి తండ్రి ప్రాణం ఇక్కడ లేకుండా పోయింది, అంటే మృతి చెందాడు. సిద్దిపేటలో సిద్దిపేట రూరల్కి సంబంధించి పుల్లూరు గ్రామంలో కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న గొడుగు పోచయ్య అరవై ఏడు సంవత్సరాలు. ఇతనికి ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఒక కూతురుంది. తనకున్న అరెకరం పొలం విషయంలో గొడవలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో పోచయ్య ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. ఇక భూమి విషయంలో జరిగిన గొడవలో తండ్రి పోచయ్యను ఇంటి నుంచి గెంటేశాడు పెద్ద కొడుకు. ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. ఆ టైంలో ఉండడానికి ఒకే ఒక ప్లేస్ అక్కడ ఊళ్ళల్లో కట్టించిన రైతు వేదికలు. ఈ రైతు వేదికలు కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద కట్టించినవే. టైం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఆ రైతు వేదికలో తలదాచుకుందామని వెళ్ళారు.
రాత్రంతా రైతు వేదికలోనే ఉన్నారు పోచయ్య. చలికి తట్టుకోలేక మృతి చెందాడు. ఇద్దరు కొడుకులు ఒక కూతురుండి ఆయనకు అంత్యక్రియలు చేయడానికి ఆయన భార్య యాదవ్వ స్థానికుల సహాయాన్ని తీసుకొని అంత్యక్రియలు చేయాల్సి వచ్చింది. పైసా పైసా నువ్వేం చేస్తావంటే అయినోన్ని శత్రువుని చేస్తా, తండ్రి కొడుకుల మధ్య చిచ్చు పెడతా, భార్యాభర్తల్ని విడగొడతా, ఇలాంటిది ఒకటి మా చిన్నప్పుడు మా అవ్వ చెప్తుండే. ఇప్పుడు నిజం అనిపిస్తోంది. కనిపెంచిన తల్లిదండ్రులకు రెస్పెక్ట్ చేయాల్సింది పోయి వాళ్ళు సంపాదించిన ఆస్తి కోసం వాళ్ళ ప్రాణాలు తీసే దరిద్రపు స్థితిలోకి ఈరోజు కొడుకులు వెళ్ళిపోతున్నారు అంటే ఎంత దారుణం. అంత పెద్ద బలగముండి కూడా అక్కడున్న స్థానికుల సహాయంతో అంత్యక్రియలు నిర్వహించే స్థితికి ఒక తల్లి వచ్చింది తన భర్త అంత్యక్రియల కోసము అనంటే ఎంత దురదృష్టం. నిజంగా ఒక చట్టం రావాలి. ఏ తల్లిదండ్రులు తాము బ్రతికుండగా తమ ఆస్తులను కొడుకులకు కూతులకు రాసిచ్చే హక్కు లేదు. ఇలాంటి చట్టం రావాలి. తమ మరణానంతరం మాత్రమే వాళ్ళు ఇప్పుడు రాసినా సరే, నా ఈ ఇల్లు నా పెద్ద కొడుక్కి, ఈ ఇల్లు నా చిన్న కొడుక్కి, ఇది నా బిడ్డకు అని రాసినా బ్రతికున్నంతసేపు దీని మీద పూర్తి హక్కు తల్లిదండ్రులది. వాళ్ళు చనిపోయిన తర్వాత తదనంతరం మాత్రమే ఆ హక్కులు పిల్లలకు వెళ్తాయి. ఒకవేళ వృద్ధాప్యంలో వాళ్ళని సరిగ్గా చూసుకోలేకపోతే ఈ ఆస్తులన్నీ కూడా ట్రస్ట్లకు వెళ్తాయి, గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది అని ఒక చట్టం తీసుకురావాలి. అప్పుడైనా తల్లిదండ్రులను రెస్పెక్ట్ చేసి ప్రేమగా చూసుకుంటారేమో. ఇప్పుడు కూడా ఒక విషయం ఆలోచించాలి ఇలాంటి చట్టంలో కూడా. అంటే దీనికి ఎలా చేయాలో నాకు తెలియదు కానీ ఒక ఆలోచన మాత్రం. ఎందుకంటే వాళ్ళ మరణానంతరం తర్వాతే ఆస్తులు వస్తాయంటే ఇగో ఇలాంటి పనికి మాలిన కొంతమంది కొడుకులు వాళ్ళను చంపేయడానికి కూడా వెనక ముందు ఆడరు. అది కూడా మనం ఇక్కడ ఆలోచించాలి. కాబట్టి అలా కాకుండా ఎవరైతే తల్లిదండ్రులను వృద్ధాప్యంలో బాగా చూసుకుంటారో వాళ్ళకు ఒక సంవత్సర కాలం వారికి జరగాల్సిన మరణానంతరం కూడా కార్యక్రమాలను ఏ కొడుకైతే నిర్వహిస్తాడో, ఏ కూతురైతే నిర్వహిస్తుందో వాళ్లకు మాత్రమే ఆస్తులు చెందుతాయి అనే విధంగా ఒక చట్టం తీసుకురావాలి. ఆ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి. లేకపోతే ఇగో ఇలానే తప్పటడుగులు వేసేటప్పుడు భరించి గుండెల మీద మోస్తూ పెంచిన తల్లిదండ్రులు ఏ వృద్ధాశ్రమంలో బ్రతకలేక, రైతు వేదికల్లో చలిని తట్టుకోలేక ప్రాణాలను ఎందుకు వదిలేస్తున్నామో అర్థం కాక వదిలేసే పరిస్థితికి వెళ్తారు. ఏదేమైనా ఇది చాలా దారుణమైన సంఘటన. ఒకటి మాత్రం చెప్తా, నువ్వెంత సంపాదించినా, ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా, నీకు ఎన్ని ఆస్తులున్నా, తల్లిదండ్రులను బాగా చూసుకోలేకపోయినా, తల్లిదండ్రులను రెస్పెక్ట్ చేయలేకపోయినా నువ్వు మనిషిగా చచ్చిన వాడితో సమానం. అది నిజం. నేను చెప్పింది నిజమంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నామండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందించినట్టు అవుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కంటెంట్ ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్నీ వైరల్గా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.